అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు రాజువయ్యా, ఈ పాటలు వింటే మనకి రాజశేఖర రెడ్డి గారే గుర్తొస్తారు. ఈరోజు వైఎస్ షర్మిల గారు ఒక కామెంట్ చేశారు. అసలు రాజశేఖర రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏంటి సంబంధం? దీని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త Ravindra Babu గారు ఉన్నారు. Ravindra Babu గారు నమస్కారం సార్.
నమస్తే.
Ravindra Babu గారు, ఇప్పుడు నేను పాడిన రెండు పాటలు కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు విపరీతంగా వినిపించిన పాటలు. నిజంగానే ఒక గొప్ప మహానుభావుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల నుంచి దూరం అయిపోయాడని చెప్పి ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టిన పరిస్థితి ఉంది. ఆ రాజశేఖర రెడ్డి గారి గురించే రాజకీయం ప్రస్తుతం నడుస్తుంది. ఆయన పేరుని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వాడుకుంటూ ఉన్నారు. అసలు ఆ పార్టీకి రాజశేఖర రెడ్డి గారికి ఏంటి సంబంధం, ఏముంది అని ఆమె నిలదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎలా చూస్తారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్ని సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళులాగా తీసుకెళ్లిన మహానుభావులు ఇద్దరే ఉన్నారు. నటరత్న నందమూరి తారక రామారావు ఒకరైతే, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. సో రాజశేఖర్ రెడ్డి గారు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ఎవరు అవునన్నా కాదన్నా ఆయనే కారణం, ఆయన పాదయాత్రే కారణం. ఆయన పరిపాలించిన కాలంలో కాంగ్రెస్లో ఏక ఛత్రాధిపత్యం ఏలినటువంటి రాజశేఖర్ రెడ్డి మొదల నుంచి ఫ్రమ్ the beginning ఆయన ఓన్లీ కాంగ్రెస్ బ్లడ్, ఇంకొక పార్టీ లేదు ఆయన దగ్గర. అటువంటి బ్రాండ్ ఇమేజ్ కాంగ్రెస్ పార్టీకి తీసుకురావడంలో, అధికారంలోకి రావటానికి ప్రధాన భూమిక పోషించినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు హఠాత్ మరణం తర్వాత జరిగిన పరిణామాలు మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే, ఆయన మరణించి ఆ బాడీ అక్కడున్న సందర్భంలో వాళ్ళ కొడుకు సంతకాల సేకరణ ముఖ్యమంత్రి నాకే ఇవ్వాలని. మీరు చెప్పారే రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయని, నాబోటోడికి ఈయన చేసిన పనికి నీళ్ళు వచ్చినాయి. తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని ఎమ్మెల్యేలందరి చేత ముఖ్యమంత్రి పదవి కావాలని సంతకాలు చేస్తాడా?
ఓకే.
అదే తండ్రి మీద ఉన్న గౌరవం జగన్ రెడ్డి గారికి. అటువంటి జగన్ రెడ్డి గారు ఈరోజు రాజశేఖర్ రెడ్డి బొమ్మ, ఆ ఫేస్, ఆ ఇమేజ్, ఆ బ్రాండ్ ఓన్ చేసుకునే ప్రయత్నంలో ముందుకెళ్ళారు ఇన్ని సంవత్సరాలు. ఇప్పుడు షర్మిల ఎవరైతే కామెంట్ చేశారో రాజశేఖర్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఏంటి? వాస్తవమే కదా, ఆయన brand image of Congress party కదా. ఫర్ ఎగ్జాంపుల్, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత వైఎస్ జగన్ రెడ్డి గారికి అధిష్టానం ముఖ్యమంత్రి పదవి ఇవ్వమని ఈయన వెంటాడినప్పుడు ఇచ్చి ఉండి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టి ఉండేదా?
కాదు కదా, ప్రస్తావనే ఉండేది, క్వశ్చన్ డజంట్ అరైజ్ కదా.
అవును.
మరి అటువంటి రాజశేఖర్ రెడ్డి గారిని, ఆయన ఇమేజ్ని కొంత వాడుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాలో, సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో ఆయన ఫోటో పెట్టి లబ్ధి పొందిన మాట వాస్తవం. ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దళిత బలహీన వర్గాల వాళ్ళ ఓట్లు ఉన్నాయి స్ట్రాంగ్గా అని అంటే అది రాజశేఖర్ రెడ్డి ద్వారా, కాంగ్రెస్ ద్వారా ఇటు షిఫ్ట్ కాబడిన ఓట్లు అనేది వాస్తవం. రెండోది, రాజశేఖర్ రెడ్డి గారి ఫోటోని మీరు గమనించినట్టయితే నిశ్చితంగా కొంతకాలం వరకు ఆయన ఫోటో ప్రతి ఛానల్లో పెట్టుకున్నారు. తర్వాత అక్కడి నుంచి మాయం చేశారు. అంటే ఆ ఫోటోని మైమర్పించేటట్టుగా వీళ్ళు వ్యూహంగా దాన్ని పక్కన పెట్టేశారు. మరి ఈరోజు రాజశేఖర రెడ్డి గారు అవసరమైనప్పుడల్లా ఆయన ఇమేజ్ని మళ్ళీ వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి అదే రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిల, మరి ఆమెను ఇంటి నుంచి గెంటేశారే, అదే షర్మిలమ్మని రాజశేఖర్ రెడ్డికి పుట్టలేదు అని షర్మిలమ్మ పుట్టుకను కూడా ప్రశ్నార్థకంగా మాట్లాడితే వాళ్ళని సమర్థించాడే జగన్ రెడ్డి గారు. మరి ఈ రోజు రాజశేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషి ఎలా అవుతాడు?
ఓకే.
షర్మిల క్వశ్చన్ చేసిన దాంట్లో వాస్తవం ఉంది కదా, అందులో ఆమె తప్పేముంది ఆమె అడిగే దాంట్లో? అది కాంగ్రెస్ పార్టీ ప్రాపర్టీ రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ జగన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అవసరం ఉందో, ఎంతవరకు అవసరం ఉందో ఆయన ఫోటో, ఆయన ఇమేజ్, ఆయన బొమ్మ పెట్టుకున్నారు, తర్వాత దొబ్బేశారు. దాంతోపాటుగా తల్లిని కూడా బయటికి గెంటేశారే, ఆస్తుల పంపకాల్లో తల్లిని చెల్లిని కోర్టుకి ఈడ్చారే. ఇంకెక్కడ రాజశేఖర్ రెడ్డి గారిని వీళ్ళు క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
అయితే సార్ ఇక్కడ ఒక పాయింట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పార్టీ పెట్టడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుకుని ప్రచారం చేశారు. పార్టీ పెట్టిన దగ్గర నుంచి దాన్ని కొనసాగించారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ఆ ఫోటోని అట్లా వాడుకున్న పరిస్థితి ఉంది. అదే సందర్భంలో షర్మిలమ్మ కూడా ఆ పార్టీతో ట్రావెల్ అయ్యారు. అన్న కోసం ప్రచారం చేసిన పరిస్థితి ఉంది, ఊరు ఊరు తిరిగిన పరిస్థితి ఉంది. మరి వైఎస్ఆర్ పేరు అప్పుడు క్వశ్చన్ చేయనటువంటి షర్మిల గారు ఇప్పుడు చేస్తూ ఉన్నారు కదా.
ఇక్కడ రెండు అంశాలు మనకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు వైఎస్ రాజశేఖర రెడ్డిది పెట్టుకోవటం వల్ల పార్టీ జగన్ రెడ్డి గారు లబ్ధి పొందారు, వాడుకొని తర్వాత వదిలేశారు, అదొక పార్ట్. షర్మిల గారు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చెల్లెలు అన్న వదిలిన బాణం అని ప్రచారం చేశారు. జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటానికి ఆయన జైల్లో ఉన్నప్పుడు బాధ్యతలు తీసుకొని ఆ పార్టీకి సక్సెస్ అవటానికి విశ్వ ప్రయత్నం చేశారు. అంత ప్రయత్నం చేసిన షర్మిలమ్మని ఏం చేశారు? ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, ఆ విధంగా చేయటం వల్ల ఆమెలో ఇప్పుడు బయటకు వచ్చింది, అసలు నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి.
ఓకే.
అలా చేయకుండా ఉండి ఉంటే పరిస్థితులు వేరే రకంగా ఉండి ఉండేవి. ఇప్పుడు ఈ ప్రశ్న ఆమె వేసి ఉండేది కాకపోవచ్చు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆమె ఉండి ఉంటే, అంటే కుటుంబం అంతా కలిసి ఉండి ఉంటే, అలా లేదు కదా.
అవును, ఉండి ఉంటే
లేదప్పుడు ఇంట్లో నుంచి దొబ్బేసినప్పుడు ఈమె అనాల్సిన మాటలు అంటానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, బాబాయ్ హత్య, who killed బాబాయ్ అనే క్వశ్చన్ ఇప్పటికీ ప్రశ్నార్థకంగా మిగిలింది. ఆ సునీతమ్మ ఈరోజు పత్రికా ముఖంగా బోరున విలపిస్తుంది, హత్య చేసిన వాళ్ళు దర్జాగా తిరుగుతున్నారు సమాజంలో, నేను భయపడి సెక్యూరిటీ పెట్టుకొని బతకాల్సి వస్తుంది, వాళ్ళ మీద ఎప్పుడు తీసుకుంటారు చర్యలు, ఆమె ఆవేదన కూడా కంటతడి పెడతా ఉందే. అటువంటి సునీతారెడ్డి గారి మీద, వాళ్ళ భర్త మీద రివర్స్ బాబాయిని వాళ్లే చంపారని కేసు పెట్టారే. మరి ఇటువంటి బంధాలు బాంధవ్యాలు ఉన్న జగన్ రెడ్డి గారి భావాలకి వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాడుకోవాలో అంతవరకు వాడేసి దొబ్బేశారు కదా. మరి ఈరోజు షర్మిల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న సందర్భంలో ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఆ పార్టీకే సంబంధించిన వాళ్ళ తండ్రి అయిన రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీకి సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీ ఆస్తి అని అనటంలో సందర్భాన్ని బట్టి ఇప్పుడు ఆ మాటలు కరెక్టే కదా అనేది నా అభిప్రాయం.
ఓకే సార్, అంటే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు కావచ్చు, తర్వాత రాజశేఖర రెడ్డి గారి భార్య విజయమ్మ కావచ్చు, ఈ ఫ్యామిలీ నుంచి పూర్తిగా వేరుపడ్డట్టు కనిపిస్తుంది సార్. ఎందుకంటే మొత్తం భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి అటువైపుగా మళ్ళీనట్టు ఏమైనా కనిపిస్తుందా? భారతీ సైడ్ తీసుకున్నట్టు కనిపిస్తుందా?
ఇప్పుడు రెండు రకాలు ఇక్కడ. బాబాయ్ హత్య అనంతర పరిణామాలు ఒకటి, రెండోది జగన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి సంపాదించిన ఆస్తిపాస్తుల్లో కూడా ఇవ్వను వాటా అని షర్మిలమ్మ గారిని తల్లిని దొబ్బేసిన సంఘటన. ఈ సంఘటనల నేపథ్యంలో వాళ్ళ కుటుంబంలో ఇట్లా స్ప్లిట్స్ వచ్చినాయి, రకరకాలుగా విడిపోయారు. కాబట్టి భారతీ రెడ్డి వైపు అవినాష్ రెడ్డి ఎందుకు జత కట్టవలసి వచ్చింది? బాబాయ్ హత్య అనంతరం జరిగిన పరిణామాలు. సరే, హత్య ఎవరు చేశారు, ఈయనే చేశారని నేను అనట్లా, కామెంట్ నేను చేయట్లా, అది తేల్చాల్సిన దర్యాప్తు సంస్థలు తేలుస్తాయి. కానీ మీరు అన్నారు కదా ఇంతకుముందు రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ అంతా ఇట్లా రకరకాల భారతీరెడ్డి వైపు, లేకపోతే షర్మిల సపరేట్ వైపు, జగన్ సపరేట్ వైపు రావడానికి కారణాలు ఆస్తిపాస్తుల విషయం ఒకటైతే, బాబాయ్ హత్య నేపథ్యం ఒకటి. సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటి, షర్మిలమ్మ క్వశ్చన్ ఏంటంటే, ఆ విగ్రహం ఒకటి, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని విగ్రహ రాజకీయం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
ఓకే.
రాజకీయం ఎందుకు చేశారంటే జడ్పీటీసీ ఎలక్షన్స్లో లబ్ధి పొందటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర పెద్ద రచ్చ పంచాయతీ రాజకీయం చేశారు. దానివల్ల షర్మిల గారు ఈ కామెంట్స్ మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడింది.
వచ్చింది. అవును.
అదే కంటెస్ట్, అది సందర్భం అది. కాబట్టి మరి ఆమె ఆవేదనలో అర్థం ఉంది కదా అని నా ఆవేదన.
<laughs> ఓకే, సో చూద్దాం సార్ నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయన్నది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం సంబంధం లేదు అని మాట్లాడారు. మరి ఈ ఉప ఎన్నిక మీద సార్ ఆ ప్రభావం ఏమైనా పడుతుందంటారా?
అంటే ఇక్కడ ఇంకొక అంశం కూడా నేను ప్రస్తావించదలుచుకున్నా. రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రజల కోసం మంచి ఇమేజ్ సంపాదించుకున్న నేత. అయితే జగన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసరికి అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, విధ్వంసానికి మారు పేరుగా జగన్ రెడ్డి గారి పేరు సంపాదించుకున్నారు.
ఒక అంశం అయితే, అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డిని చంపింది రిలయన్స్ సంస్థకి సంబంధించిన వ్యక్తులు అని జగన్ రెడ్డి గారు తీవ్రంగా ప్రచారం చేశారు. అది నిజమైతే మరి అదే కుటుంబానికి చెందిన వాళ్ళకి ఎంపీ రాజ్యసభ పదవి ఎందుకు ఇచ్చారు? ఏది కరెక్టు? అంటే అవసరాల కోసం, రాజకీయాల కోసం తండ్రి పేరుని కానీ కుటుంబాన్ని కానీ ఏమైనా చేయొచ్చు అని ఆలోచన ఉన్న జగన్ రెడ్డి గారు ఎక్కడ, రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడ? ఈ సంబంధం లేదు, డిఫరెన్స్ ఉంది అనేది నా అభిప్రాయం.
ఓకే సార్, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అంటే మనకి సంక్షేమం గుర్తొస్తుంది, రైతులకి సంక్షేమం, ఉచిత కరెంటు కావచ్చు, తర్వాత ఆరోగ్యశ్రీ కావచ్చు, ఈ సంక్షేమ పథకాలన్నీ గుర్తొస్తాయి. ఆ పేరుతో ఈ పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అద్భుతంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం, రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెట్టాం, ఇచ్చిన హామీల్లో 99% మేము సంక్షేమం అమలు చేసినటువంటి ఘనత దేశంలో ఏ పార్టీకి లేదు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ సంక్షేమం గురించి ఒక మాటలో ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మీరు చెప్పిన కామెంట్ వాస్తవమే. జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో 2.82 lakh crores ఇది డీబీటీ బటన్ నొక్కటం, వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళటం. కాబట్టి గొప్పగా పరిపాలించాను అని చెప్పడానికి ఇది ఒక రీజన్ కాదు, కాదు, కాకూడదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు మాత్రమే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళవు, దాంతో పాటుగా డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? గతంలో తెలంగాణ ప్రాంతానికి చెందిన మంత్రివర్యులు రోడ్డు స్మూత్గా ఉంటే తెలంగాణ, గతుకుల రోడ్డు వస్తే ఆంధ్రప్రదేశ్ అన్నాడు. అయిపోయా. అంటే అంత అధ్వానమైన డెవలప్మెంట్ పడకేసిన పరిస్థితుల్లో పూర్తిగా ప్రతి ఇంటికి డబ్బులు ఇవ్వటం మాత్రమే గెలిపిస్తాయి రాజకీయ పార్టీల్ని అనే రోజులు కావు.
ఓకే.
ప్రజలు కూడా చైతన్యవంతులయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్, పైసలు ఈ పంపకాలు డీబీటీ స్కీమ్స్ ద్వారా ఎవరికి పైసలు ఇచ్చారు? బలహీన బడుగు వర్గాల వాళ్ళకి. మంచిదే, నేను దాన్ని ఇవ్వద్దు అని అంటలే, అది వేరే సబ్జెక్ట్, ఆ డిస్కషన్ డిబేట్ వేరే. కానీ దాంతోపాటుగా ఓటర్లలో రాష్ట్రంలో మిడిల్ క్లాస్ అండ్ అబవ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ట్యాక్స్ పే చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కోరుకునేది ఏంటి? రాష్ట్రం డెవలప్ అవ్వాలా, ఇన్కమ్ జనరేట్ అవ్వాలా, సంపద సృష్టి జరగాల, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగాల, తద్వారా రాష్ట్రానికి ట్యాక్స్ రావాలా, ట్యాక్స్ వచ్చిన ట్యాక్స్లో నుంచి సంక్షేమ పథకాలు పెట్టాలా, అప్పు తీసుకొచ్చి కాదు.
ఓకే.
డెవలప్మెంటు సంక్షేమం రెండు ఈక్వల్గా ఉంటేనే ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాష్ట్రంలోనైనా సక్సెస్ అవుతుంది తప్ప కేవలం ఇంటింటికి పైసలు ఇవ్వటం ఒక్కటే సక్సెస్ అవ్వటానికి సాధ్యం కాదు అనేది example, case study Jagan Reddy గారు ఆంధ్రప్రదేశ్లో.
okay. ఓకే సార్, ఇప్పుడు సుదీర్ఘంగా ఈ రాజకీయాలు అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా వైఎస్ షర్మిల గారు చేసిన కామెంట్ పట్ల మీరు ఎట్లా చూస్తున్నారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వైసీపీకి అసలు ఏం సంబంధం అని రైజ్ చేసిన క్వశ్చన్కి ఒక్క ముక్కలో ఏం చెప్తారు? సంబంధం ఉందంటారా లేదంటారా?
వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు అని నేను అంటాను. వైఎస్ రాజశేఖర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉంది అంటాను. కాంగ్రెస్ అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి అంటే కాంగ్రెస్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ఇమేజ్ని, బొమ్మని, గుర్తుని, ఆయన పేరుని, ప్రఖ్యాతిని వాడుకొని రాజకీయ లబ్ధి పొందింది అని నేను చెప్తాను.
Yeah, thank you very much sir.
Thank you.